వరుస దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్ జిల్లా దొంగల ముఠాకు చెక్ పెట్టిన సంగారెడ్డి జిల్లా పోలీసులు సుమారు 36 లక్షల విలువగల 43 తులాల బంగారం, 5 కిలోల వెండి, 2 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారని సంగారెడ్డి జిల్లా అదనపు ఎస్పీ సంజీవరావు శుక్రవారం పత్రికా విలేకరుల సమావేశంలో వెల్లడించారు. సంగారెడ్డి నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అదనపు ఎస్పీ సంజీవరావు మాట్లాడుతూ, నిందితులు జాదవ్ జయరాం, జాదవ్ శంకర్, ఇప్పు సింగు ముగ్గురు వ్యక్తుల ముఠాగా ఏర్పడి సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, సిరిసిల్ల పలు జిల్లాలో గ్రామ శివారులో తాళం వేసిన ఇళ్లలో ఎంచుకుని రాత్రి నేరాలకు పాల్పడుతూ తప్పుడు మార్గంలో డబ్బులు సంపాదిస్తూ జల్సాలు చేస్తున్నారన్నారు. ఇదే క్రమంలో గత నెల జూన్ 2వ తేదీ అర్ధరాత్రి సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం ఎర్రారం గ్రామంలో 8 తాళం వేసిన ఇండ్లు, జూన్ 8వ తేదీ అర్ధరాత్రి మాసాన్పల్లి గ్రామంలో 4 తాళం వేసిన ఇండ్లు, జూన్ 14వ తేదీ అర్ధరాత్రి చౌట్కూరు గ్రామంలో 5 తాళం వేసిన ఇళ్లలో తాళం పగలగొట్టి దొంగతనాలకు పాల్పడుతూ బంగారం, వెండి ఆభరణాలు, నగదు చోరీ చేశారని తెలిపారు. Crime number 145, 146, 147, 149, section 457, 380 IPC Jogipet police స్టేషన్లో crime number 102, 103, section 457, 380 IPC Pulkal police station నందు నమోదైన నేరాలకు సంబంధించి ఎస్పీ ఆదేశాలను సంగారెడ్డి డీఎస్పీ సత్తయ్య గౌడ్, జోగిపేట సిఐ అనిల్ కుమార్ పర్యవేక్షణలో పుల్కల్ ఎస్ఐ శ్రీకాంత్, జోగిపేట ఎస్ఐ అరుణ్ కుమార్ కొంతమంది సిబ్బందితో టీంను ఏర్పాటు చేసి అంతర్ జిల్లా దొంగల ముఠాను పట్టుకోవడానికి దొరికిన క్లూస్లో గత నెల రోజులుగా గాలిస్తూ శుక్రవారం ఉదయం 6 గంటలకు సిర్గాపూర్ మండలం బిబియా నాయక్ తాండాలో నేరస్తులను అదుపులో తీసుకొని వారిని విచారించడంతో నేరం ఒప్పుకున్నట్లు తెలిపారు. వీరి వద్ద నుండి దొంగిలించిన సొత్తు మాలీబాయ్, రాక్లీబాయ్, నేరానికి ఉపయోగించిన బైకు, సెంట్రింగ్ రాడ్, గ్లౌజులు రికవరీ చేసి నిందితులను రిమాండ్కు తరలించినట్లు తెలిపారు.
మనకి ప్రస్తుతానికి ఒక ముగ్గురు ఇంటర్ డిస్ట్రిక్ట్ దొంగలు, వీళ్ళు నైట్ హెచ్బి చేసే దొంగలు. ఒక అతని పేరు జయరాం, ఇంకో శంకర్, ఇంకో ఇప్పు సింగ్. వీళ్ళు నారాయణఖేడ్ ఏరియాకి సంబంధించిన బాబానాయక్ తండాకు సంబంధించిన దొంగలు, సిర్గాపూర్ మండల్. గత 6-7 సంవత్సరాలుగా వీళ్ళు 108 హెచ్బి కేసులు చేసినారు. వీళ్ళు 108 హెచ్బి కేసులు చేసినారు. ఈ గ్యాంగ్ ఒక 8 మెంబర్స్ గ్యాంగ్. దీంట్లో ప్రస్తుతం ఒక 5గురు జైల్లో ఉన్నారు. మిగతా ముగ్గురు ఇప్పుడు అరెస్ట్ చేసిన ముగ్గురు బయట ఉన్నారు. ఈ బయట ఉన్న ఈ ముగ్గురు దొంగలు కూడా లాస్ట్ ఒక 6 మంత్స్లో 41 దొంగతనాలు చేసినారు. ఐరన్ రాడ్, గ్లౌస్ యూజ్ చేస్తారు, ముఖాలకి మాస్క్ పెట్టుకుంటారు, ఎక్కడ కూడా ఫింగర్ ప్రింట్స్ రాకుండా జాగ్రత్త తీసుకుంటారు. ఈ నేరస్తుల నుండి ప్రస్తుతానికి ఒక 4.5 5 కేజీల వెండి వస్తువులు, 41 తులాల బంగారం, ఈ 41 కేసులకు సంబంధించిన ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. ఈ నేరస్తులు గత 10 సంవత్సరాలుగా వీళ్ళు దొంగతనాలు చేస్తున్నారు. గత 10 సంవత్సరంలో జయరామ్ అని చెప్పేసి ఇప్పుడు అరెస్ట్ చేయబడ్డ టీమ్ లీడర్ 108 కేసుల్లో వాంటెడ్. ఒక సిద్దిపేట జిల్లాలో ఇతని మీద ఒక 14 వారెంట్లు పెండింగ్ ఉన్నాయి. సో ప్రస్తుతానికి వీళ్ళని ఈ 41 కేసులో కూడా కస్టడీ తీసుకొని కన్ఫెషన్ కంప్లీట్ చేయడం జరిగింది. వీరు అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ గురించి కూడా వీళ్ళని కస్టడీ తీసుకుని మళ్ళీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ పూర్తి చేస్తాం. 35, 34 నుంచి 36 లక్షల రూపాయల ప్రాపర్టీ వీళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. వీళ్ళ ఎంఓ ఏ విధంగా ఉంటుందంటే టూ వీలర్స్ వెళ్ళిపోతారు. టౌన్లో ఎక్కడెక్కడ ఇంటీరియర్ విలేజ్లో ఒక రాత్రి ఒక ఊరికి వెళ్ళిన తర్వాత ఒక ఇంట్లో దొంగతనం చేసి మళ్ళీ ఎందుకు రారు వీళ్ళు. ఒక విలేజ్ వెళ్ళిన తర్వాత ఆ విలేజ్లో 2-3 ఇండ్లు తాళం వేసి ఉన్నాయనుకోండి, రెండో రోజు దొంగతనం చేస్తారు.